న్యూగినియాలో సాయుధ గ్యాంగులు విజృంభిస్తున్నాయి. దేశంలోని ఉత్తర ప్రాంతంలో ఓ మారుమూల మూడు గ్రామాల్లో దాదాపు ఇరవై ఆరు మందిని ఈ గ్యాంగ్ హత్య చేసినట్లు ఐక్యరాజ్యసమితి, ఆ దేశ పోలీస్ వర్గాలు తెలిపాయి. దేశంలోని East Sepik province police commander James Baugen మాట్లాడుతూ, ఇది చాలా భయంకరమైన ఘటన అని, మృతుల్లో పిల్లలు, మహిళలు కూడా ఉన్నారని, దాదాపు ముప్పై మంది సాయుధులు వారిని హత్య చేశారని అన్నారు. కొన్ని మృతదేహాలు గ్రామాల్లో కుళ్ళిపోయే స్థితికొచ్చాయని, మరికొన్నింటిని రాత్రివేళ్లల్లో మొసళ్లు నదిలోకి ఈడ్చుకెళ్లాయని బౌగెన్ తెలిపారు. చాలా మందిని తలలు నరికి హత్య చేశారని, మృతుల్లో చాలా మంది తల్లి పిల్లలేనని పేర్కొన్నారు. పదహారు మంది చిన్నారులున్నట్లు మీడియా కథనాలు చెప్తున్నాయి. ఆ గ్రామంలోని ఇళ్లకు కూడా దుండగులు నిప్పంటించినట్లు అధికారులు చెప్పారు. దీంతో చాలా మంది గ్రామస్తులు పోలీసుల రక్షణలో జీవిస్తున్నట్లు తెలిపారు. దాదాపు ఆరు నెలలుగా ఇక్కడ శాంతి భద్రతల పరిస్థితి దారుణంగా ఉందని అన్నారు. సాధారణంగా పపువా న్యూగినియాలో భూ వివాదాలే ఈ స్థాయి హత్యలకు కారణమవుతాయని అధికారులు చెప్తున్నారు. గతంలో కూడా హైలాండ్స్ ప్రాంతంలో ఇలానే ఇరవై ఆరు మందిని హత్య చేసినట్లు గుర్తించారు. గత ఏడాది ఇక్కడ భూ హక్కుల కోసం ఆదివాసీల మధ్య వివాదం మొదలైంది. దీంతో దాదాపు ఎంగా ప్రావిన్స్లో మూడు నెలలు లాక్డౌన్, కర్ఫ్యూ, ప్రయాణ ఆంక్షల్ని విధించాల్సి వచ్చింది.